ఇక్కడైతే ఒక్క పిల్లలు కనిపించట్లేదండి. నిన్న వచ్చాము 5 పిల్లలే ఉన్నారు. ఇప్పుడు వచ్చేసాము అసలుకి ఆ పిల్లలు కూడా లేరు. మరి తల్లి ఒక్కతే ఉంది. లేట్ వెళ్ళారేమో మరి. నిన్న 2 మిస్ అయినాయి. ఆ తల్లి వెళ్తే అటు తెలిసి సన్నీ ఏమన్నా అరుగు సన్నీ. సన్నీ ఆగు, అన్నం అటు అలవాటు చేద్దాం, లేకపోతే అటు దారి ఉందా మనకి? ఐదుగురే ఉన్నారా? ఇంకా ఇద్దరు ఉండే ఉంటారు సన్నీ. అటువైపు పెట్టు అన్నం. దయట్రా చెప్తా, వాళ్ళు కూడా తింటారు అన్నం. ఆగు బుడ్డి, బుడ్డిలు ఆగండి, మళ్ళీ వాళ్ళు కూడా పస్తున్నారు. రా మాకు.
నేను అన్నం పెడతా.
ఒక్కసారి నువ్వు అటువైపు వెళ్తావు కదా, దారి ఉందా లేదో నాకు చూసి చెప్పు.
ఒకటి ఉంది.
ఆహా, అటు దారి ఉందా లేదో చెప్పు. మనం ఎప్పుడు అటు అలవాటు చేద్దాం వాళ్ళకి.
దా.
తల్లికి ఇక్కడ పెట్టి ఒక ఇస్త్రా తీసుకొని ఒక క్యాన్ తీసుకెళ్ళిపో అటువైపు.
క్యాన్ ఈడ పెట్టుకుని వెళ్తా.
పడిపోద్దిరా అన్నం.
ఆట ఆడెత్తే మమ్మీ.
బుద్ధులు ఆరుగురే ఉన్నారు, మళ్ళీ ఇంకొక ఆమె ఏది?
అదే ఇంకోటి మళ్ళీ రాలేదేమో, ఇంకోటి కనిపిల్ల నాకు.
ఓలమ్మ పిచ్చి తల్లి. అందగత్తలేదు. అందగత్త.
పిల్లలకు చాలా ఇది.
చాలు, జాగ్రత్త పట్టుకో.
అమ్మ అమ్మ, ఇప్పుడు నేను కాలు అయితే నాకు ఎందుకు వచ్చినట్టుంది.
అటు అటు. దాన్ని ఇట్రా ఇట్రా బుడ్డీరా.
అది వెళ్ళిపోయింది మమ్మీ.
సర్లే వచ్చిందిలేరా.
నేను
ఓలమ్మ తిన అందగత్త.
తినవే, అలా చూస్తావింది.
ఏం మరి తిను, వాళ్ళు తిన్న
అమ్మమ్మ.
బుడ్డమ్మ. వీళ్ళందరూ మళ్ళీ అటే వస్తున్నారా? నువ్వు అటు వెళ్ళు అని వాళ్ళు వస్తున్నారు. అది తినకుండా నేను అక్కడ ఉంటే మనం బుడుగు బుడుగుని తింటావు కదా నువ్వు. దా. దా, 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 ఆకలి వేస్తుంది.
అమ్మా ఇది దీనికి ఆకలేస్తుంది.
అమ్మ పదండి పదండి పదండి. ఆగు బుడ్డి, వీళ్ళకి పెట్టిన తర్వాత నీకు పెడతాను. నువ్వు చిన్న పిల్లోడు, వీళ్ళు చిన్న పిల్లలు కదా అందుకని. ఆగమ్మా ఆగు బుడ్డి ఆగు. బుడ్డి తల్లు. అయ్యా అమ్మ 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 లైకా కూడా ఆకలేస్తుంది. అదే లైకా అదే పెడతా.
ప్లేట్లో పెట్టు మమ్మీ దాన్ని.
వీటికి కూడా
కొద్ది దూరంగా పెట్టాలి ప్లేటు, అది చూడు తింటుంది.
పెడతా.
ఇట్రా ఇట్రా, నువ్వు ఇట్రా, ఆగే
తల్లిగ్గో పెట్టు.
ఆగుబుడి. అయిపోయిందా? ఇంకెళ్ళిపోతాను అన్న. తప్పుకోండి. అమ్మ నేను అందగత్తను కదా.
అమ్మ మూడో వాడు వచ్చాడు మమ్మీ.
ఏందమ్మా ఆకలి అవుతుందిలేవా మరి, నీకేం తెలుసు నా బాధ? అమ్మ నువ్వు పొద్దున్న చేస్తావు నువ్వు. ఇట్రా ఇట్రా బుద్ధులందరా అందగత్తరా, అందగత్త షో చేసిద్ది. ఎందుకంటే అందరికంటే అందగత్త అదే కదా. అందం వెలిగిపోతుందమ్మా. ఓందమ్మా ఏమైందమ్మా నీకు? పోవే తిను.
ఈ బుడ్డ చూడు మమ్మీ, రావాలో వద్దు అన్నట్టు వస్తుంది.
వీళ్ళకి లేదులే సన్ని, ఒకరోజు అన్నం ఆపేసేసి అందరికీ పాలు పెట్టాలి, ఎండాకాలం కదా.
అమ్మ అది వస్తుంది, నువ్వు ఆగు మమ్మీ, దాన్ని కదిలి
ఓందమ్మా ఓంది, ఏం తినిపించాలి ఆమెకి.
అమ్మ ఇది చూడు, నువ్వు మాట్లాడుతుంటే ఇది రావట్లే, వెళ్ళిపోతుంది వెనక్కి.
సరే సరే
అది నువ్వు మాట్లాడుకుని సైలెంట్గా ఉన్నది వచ్చి తింటుంది. అమ్మ.
సరేనా, లేదంటే కష్టం ఇప్పుడు.
అవును వెళ్తా.
బండి అయితే రెడీ అయిపోయిందండి. కాస్త మేము ఇలాగని చెప్పేసాం కదా పిల్లలకి అన్నం పెడతాం మాకు ఇబ్బంది అని అంటే కాస్త ఫాస్ట్ గానే ఇచ్చేసారండి. అదేం పోయిందో చూపిస్తుంది, ఏం చేపించింది
ఈ స్పీడోమీటర్ మొత్తం పోయింది. ఇది మొత్తం రీప్లేస్ చేసి ఇచ్చారు. బండి వారంటీలో ఉంది. ఇది మొత్తం 2500 అయ్యిద్ది అన్నారు. 150 రూపీస్ తీసుకొని మొత్తం చేసి ఇచ్చేసారు.
బుడ్డి బుడ్డిరా, అదిగో అదిగో తల్లి వచ్చి చూడు. ఇప్పుడు నువ్వు ఒక్కసారి బండి వేసుకుని వెళ్ళు, వచ్చేసి బైక్ దగ్గర అయిపోయింది చూడు.
ఆగు. అవును మమ్మీ, అది వచ్చింది, పిలుచుకొని వస్తా నాకు.
ఇంకో పిల్ల ఉండాలి,
అది ఆడే చూంది కూర్చుంది, వెళ్ళేసి వస్తా.
దానికోసం అన్నం పెడితే దూరాలు అక్కడికి వెళ్ళి సర్లే రండి. అయిపోయిందా పాటలాట? చెప్పండి. మీ అమ్మ నన్ను అందగత్తన్నావు మరి, నువ్వు అందగత్తలు ఎలాగో పోట్లాడతావు. తిను తిను. పాప ఎటు వెళ్ళిపోయింది ఇప్పుడు?
రాయ్.
ఇట్రా చికాకు వేస్తుంది కదా మీకు బాగా. తిను తిను. ఇట్లా వాళ్ళిద్దరు పడట్లా. ఇట్లా ఏ వీళ్ళకి పాలు పోతాను.
ఓకే.
అది తినేస్తుంది, ఇది తినట్లేదు.
అదే ఈడొకడు
నీళ్ళు దేని నీళ్ళు రా కడుక్కుందామా?
డింగ్ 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 వచ్చింది రాణి. ఇదిగో ఈడిగో వచ్చాడు తెల్లడు.
వాళ్ళిద్దరికి మళ్ళీ వచ్చి పెడదామా?
ఇలా పెట్టేసే మొత్తం.
పదరండి. దా.
ఆగుబుట్టి. పదండి, పదండి. దమ్మ, అని కాదు. ఏది ఇంకో పిల్ల?
రా నువ్వు రా, నువ్వు రా, ఇట్రా తిని. ఇదిగో మీ మూడు పిల్లల తల్లి.
నలుగురుగా. రైట్ రా. తాగుబుట్టి. వందమ్మా. సరే సరే. ఏమైంది ఏమైంది? కిటకిటలాడుతుంది. ఇటు కిటకిటలాడుతుంది. ధర్మమంట ఆ బంగారాలు. నువ్వు కూడా బంగారాలు అందుకని. ఓందమ్మా, ఏమైంది నీకు? బాయ్ తీసుకొస్తాను. ఓర నాయనా, అన్నం తినండి ముందు. సరే సరే వస్తుంది మరి. అమ్మ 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 అమ్మ, నా బంగారాలు. నువ్వు బాయ్ తీసుకొస్తాను, సరేనా? బాయ్ తీసుకొస్తాను. వస్తా. ఏమైంది? ఏ అగిల్ల మీకు కూర్చో. ఇక్కడ నీట్గా ఉంది. దమ్మా దా, సపరేట్గా తింటవా? నీట్గానే ఉందిలేండి ఇక్కడ, అందుకనే పెట్టాను నేను. ఇస్త్రాకులు మూడే ఉన్నాయి, అందు గురించి. దా, ఇట్రా. నీట్గా లేకపోతే అసలు పెట్టేదాన్ని కదా అనుకో, కావాలంటే ఆకులో పెట్టాను తీసుకునేదాన్ని. దా ఇట్రా. నువ్వు ఆగు బుడ్డి. సరే సరే, తప్పు కదా అది, ఎవరు అనుకున్నావు?
ఏం నీకు కూడా పెడతా.
దా ఇట్రా ఇట్రా.
అయ్యో బుడ్డి, అదిగో వచ్చింది మమ్మీ.
ఓహో, అంత స్పీడ్ అసలుకి. కొద్దిలో మిస్ అయిపోయింది మరీ. అసలు బండి తోలే వాళ్ళని చెప్పలేదు.
అది వచ్చింది తింటది.
ఇది ఇలా తినాలి పిల్లలు అంటున్నారు. నువ్వు ఆపురమ్మా.
ఇది బకెట్, ఇదే ఏడా, అదేమో అక్కడ. ఎవరికాళ్ళు సరిపోయారు.
దా ఇట్రా బుడ్డి. దా. రమ్మ బుడ్డి. ఇలా అయితే నీట్గా చేసుకుంటూ వస్తున్నారుగా.
ఎవరికాళ్ళు తింటున్నారు.
అదే శుభ్రంగానే ఉందిలే.
సరే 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 బుడ్డి, తప్పు కదా. దా బుడ్డి. దా.
పెట్టు మమ్మీ.
ఆడు కొత్తోడు వచ్చింది.
ఆ.
ఉండి పెడతాం భోజనం, నాకు కూడా ఉందని పెడతా అడుగుతున్నాడు వచ్చేసి. దా.
Okay wait.
దా అంతకత్త చెవులు చూడు ఎంత అందంగా ఉన్నాయో. ఇప్పుడు దాని చెవులు చూపించు.
చూపెట్టాను.
దమ్మా ఇట్రా కదా. ఆగాగు అందగాడికి. సరే వీళ్ళే తింటారు.
దయట్రా.
దమ్మా దా.
దయట్రా.
దా నొప్పుల తలుబా కడుపుతాను. దా ఇట్రా అమ్మోడు.
దయట్రా.
ఆగండి ఇప్పుడు వాడు ఇంతనే ఉండు. వాడు కూడా మనోడేగా.
దై.
బళ్ళు అతను నువ్వేమన్నట్టు అంత స్పీడా? ఇంకట అక్కడ అన్నం వదిలేసి ఇక్కడికి ఎందుకు వదిలేస్తారు? ఇక నేను ఎటు తిరిగితే అటే తిరుగుతారు మీరు అన్నం తినకుండా.
ఇదిగో. మనం వెళ్ళిపోదాం పాలు, అవే తినేస్తాయి అక్కడక్కడే.
అదే నా వెనకాల ఫాలో అవుతున్నారు వీళ్ళు.
ఆహా, ఏదో కొద్దిగా అటు వెళ్ళి కొద్దిగా.
ఎక్కడ బండి అదే ఇంత ఆగా బుడ్డి ఆగా పెడతా ఉండు. ఇంకోటి బ్రౌన్ కలర్ వాడు పెద్దోడు.
ఆడ రాలా ఈరోజు.
సరే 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 ఇంగో ఇట్రా ఇటు చిన్న.
ఈరోజు అసలు గ్రౌండ్లో కరెంట్ మొత్తం తీసేశారు.
అవును
చూడు మొత్తం చీకటి అసలు.
11, 10:30 అయితే తీసేస్తారు.
మొత్తం చీకటి, ఒక్క లైట్ కూడా లేదు ఈడ. ఈ బండి లైట్ తప్పించి. ఇటైతే అసలు ఒక్క లైట్ కూడా తీయలేదు.
తప్పు కదా బుడ్డి. నువ్వు తిను, వాడు దాడు తింటాడు. ఎక్కు పైకి ఎక్కు. ఎక్కలేవా? ఎక్కు ఎక్కు పైకి తిని తింటుందా? పిల్లల్ని ఎక్కడో పెట్టినట్టుంది పిల్ల తండ్రి అది. ఎక్కు. పిల్లలు ఎక్కడున్నారో తెలియదండి. ఇది కూడా కొత్తదే పిల్ల తండ్రి. ఇంతవరకు పెట్టలే నేను బుడ్డి దానికి. ఇప్పుడే ఫస్ట్ ఆరు పెట్టింది. ఇంకా